Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ కావచ్చు, జీకేకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. ఇప్పటికే చాలామంది మన ఈ టెస్ట్ సిరీస్ని అయితే తీసుకోవడం జరిగింది. సో దీనిలో మీకు టాప్ ఫిఫ్టీ టాపిక్స్ అయితే అందించడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన డేట్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఉన్నటువంటి టెన్ డేస్లో మీరు ప్రాక్టీస్ చేస్తూ వీటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. మీరు వాటిని చూసుకున్నట్లయితే మాక్సిమం మార్క్స్ పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. నేను ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా సో దీన్ని అయితే మీకు అందించడం జరిగింది. తొంభై తొమ్మిది రూపాయలకి ఈ కోర్స్ అనేది మనం అందిస్తున్నాం. ఓన్లీ టెస్ట్ సిరీస్ క్వశ్చన్స్ మీకు ఇంగ్లీష్ అదేవిధంగా తెలుగు మీడియంలో ఉంటాయి. ప్రతి టెస్ట్కు ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. With in one or two డేస్లో దీనిలో కొన్ని గ్రాండ్ టెస్ట్లు కూడా మేము యాడ్ చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా తీసుకున్నటువంటి ఐటమ్ చేయండి. ఇక దాంతోపాటు జనరల్ ఇంగ్లీష్ కూడా మీకు యూజ్ అయ్యే విధంగా అంటే మనం మనం దీనికి సంబంధించి అయితే తీసుకొచ్చాం హైకోర్టు సంబంధించి. సో జనరల్ ఇంగ్లీష్ కోర్స్ కూడా నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది కూడా మీకు హైకోర్టు ఉద్యోగాలకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్ మార్చ్ మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా లాంచ్ చేస్తాం. నై ఫార్టీ నైన్ రూపీస్కు మీరు దీన్ని పర్చేస్ చేయవచ్చు. దీనిలో టాప్ హండ్రెడ్ బిట్స్ ఉంటాయి. ఆల్రెడీ ఫిబ్రవరి జనవరి మంత్కి సంబంధించి అయితే ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ప్రశ్నలు ఉంటాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేసిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఉద్యోగాల జాతర అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. త్వరలో రెండు వేల గెజిటెడ్ ఆఫీసర్ల పోస్టులకు నోటిఫికేషన్ అని చెప్పేసి దిశ న్యూస్ పేపర్లో మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా గ్రూప్ టూ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ తర్వాత ఐదు వేల పోస్టులతో డిఎస్సి, ఎస్సీ వర్గీకరణ వల్ల ఇంతకాలం ఆలస్యం, రెండు మూడు రెండు మూడు రోజుల్లో బిల్లుపై గవర్నర్ సంతకం, రోస్టర్ పాయింట్స్ ఫిక్సింగ్పై కసరత్తు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో మళ్లీ ఉద్యోగాల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ బిల్లుపై గవర్నర్ సంతకం చేసిన వెంటనే కొత్తగా పోస్టులు ఫిలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదటగా రెండు వేల గెజిటెడ్ ఉద్యోగాల భర్తీ, తర్వాత ఐదు వేల మనకు ఐదు వేల పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్నట్లు తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు గెజిటెడ్ ఉద్యోగాలంటే maximum group two and group one ఉద్యోగాలు ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది. రెండు వేల ఉద్యోగాలతో కనుక నోటిఫికేషన్ వచ్చినట్లయితే ఇది మనకు పెద్ద నోటిఫికేషన్ కింద అయితే చూడవచ్చు. సో ఒక group two and group one కలిపి రెండు వేలు ఉంటే మనకు అది చాలా ఎక్కువ వేకెన్సీస్ కింద అయితే మనం అనుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే వీటితో పాటు ఇప్పటికే ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం మిగతా డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ చేసేందుకు రాష్ట్రంలో రేవంత్ సర్కార్ ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ నేను గతంలో కూడా చెప్పాను, మనకి ఏప్రిల్లో వీటికి సంబంధించిన రోస్టర్ అనేది ఖరారు చేయబోతున్నారు. ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మనకు అసెంబ్లీలో ఆమోదం అయితే వచ్చింది. నెక్స్ట్ ఇది గవర్నర్ దగ్గరికి వెళ్తుంది. అది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఈ మంత్లో ఈ రోస్టర్ అనేది ఖరారు చేసి మే నుంచి మనకు నోటిఫికేషన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. కనుక సీరియస్గా చదవండి. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళు ఇంకా చదవని చదవని వాళ్ళు కూడా ఇప్పటి నుంచి మీరు మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే మీరు జాబ్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. సీరియస్గా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే గత ఏడాది ఆగస్టులోనే జాబ్ క్యాలెండర్ ప్రకటన. సో గత ఏడాది ఆగస్టులోనే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. ఏ ఉద్యోగాలు ఫిలప్ చేయనున్నారు, ఏ నెలలో నోటిఫికేషన్లు వస్తుంది, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తే నిర్వహిస్తామనేటువంటి విషయాలు అందులో స్పష్టంగా పేర్కొన్నారు. కానీ ఆలోపే మనకు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు అనేది తీర్పు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఉద్యోగాల భర్తీకి బ్రేక్ పడిందంటే ఇక్కడ చూడవచ్చు. రిజర్వేషన్లు ఫైనల్ అయ్యాకే కొత్త నోటిఫికేషన్లు. సో ఎస్సీ కులాల్లో ఆర్థిక సామాజిక పరిస్థితుల మేరకు ఆయా కులాల యొక్క రిజర్వేషన్లు ఫైనల్ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావించినట్టు ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించి కూడా మనకి ఈ నెలలో ఈ ప్రక్రియ కూడా కంప్లీట్ కాబోతుంది. సో ముందుగా రెండు వేల గెజిటెడ్ పోస్టుల భర్తీ అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ విషయం అయితే ప్రస్తుతం రెండు వేల ఆఫీసర్ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయో గుర్తించి వాటిని భర్తీ చేసేందుకు గ్రీన్ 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 సిగ్నల్ సైతం ఇచ్చింది. సో వర్గీకరణ ప్రకారం రోస్టర్ పాయింట్స్ ఫిక్స్ చేసిన తర్వాత దీనికి సంబంధించి నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్లాన్ చేస్తుంది. ఇక్కడ గెజిటెడ్ పోస్టులు అంటే maximum group two, group one level పోస్టులు అయితే ఉంటాయి. దాంతోపాటు ఐదు వేల డిఎస్సి ఉద్యోగాలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రాబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. పాయింట్స్ ఫిక్స్ చేసే పనిలో అధికారులు అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట. సో దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే జరుగుతుంది. మాక్సిమం మనకు మే నుంచి కొత్త నోటిఫికేషన్స్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే డిఎస్సి స్పోర్ట్స్ కోటా ఫలితాలు విడుదల చేయండి అంటే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యాశాఖ డైరెక్టర్కు మందకృష్ణ వినతి అని చెప్పేసి చూడవచ్చు. అనర్హులైనటువంటి వారు గత ఆరు నెలలుగా క్రీడా కోటలో ఉద్యోగాలు చేస్తుండగా అర్హులైనటువంటి క్రీడాకారులు వారి యొక్క ఉద్యో ఉద్యోగాల కోసం ప్రతిరోజు డిఎస్సి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారని మనకి ఎం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ విషయంపై గురువారం తెలంగాణ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డితో ఆయన మాట్లాడారు. డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంపికైనటువంటి తొంభై ఆరు మంది ఈ ఎస్జిటి అభ్యర్థులు క్రీడా పోస్టుకు నవంబర్లో రెండోసారి జరిగినటువంటి ఫిజికల్ సర్టిఫికేషన్ రీవెరిఫికేషన్ ఫలితాలు ప్రకటించాలని డైరెక్టర్ను కోరినట్లుగా ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టీచర్ల నియామకం రద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. సుప్రీంకోర్టులో మమతకు గట్టి ఎదురు దెబ్బ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ విషయం అయితే పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది టీచర్లు ఇంకా ఇతర సిబ్బంది నియామకం చెల్లుబాటు కాదంటూ సుప్రీంకోర్టు గురువారం సంచలన తీర్పు వెలువరించినట్లు ఇక్కడ చూడవచ్చు. వీరి నియామక ప్రక్రియ యావత్తు కళంక పూరితంగా అదేవిధంగా అక్రమాలతో కూడుకొని ఉందని న్యాయస్థానం అభిప్రాయపడినట్టు ఇక్కడ చూడవచ్చు. టీచర్లు ఇతర సిబ్బంది నియామకాన్ని రద్దు చేస్తూ కలకత్తా హైకోర్టు గత సంవత్సరం ఏప్రిల్లో వెలువరించినటువంటి తీర్పును సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా కావచ్చు, ఇంకా మిగతా వారితో కూడిన ధర్మాసనం సమర్థించినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ తీరనున్నటువంటి మెడికల్ బోధన కష్టాలంటే ఇచ్చారు. సో మెడికల్ కాలేజీలో త్వరలో ప్రొఫెసర్ల నియామకం, మేలో పదమూడు వందల అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి నియామకులకు నోటిఫికేషన్ రానున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత ఆరు వందల ముప్పై ఒక ప్రొఫెసర్లు కావచ్చు, ఎనిమిది వందల ముప్పై ఏడు అసో అసోసియేట్ల నియామకం, ముప్పై నాలుగు ప్రభుత్వ వైద్య కళాశాలలో ఉండవలసినటువంటి మెంబర్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ ఆరు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది మంది అంట. ప్రస్తుతం ఉన్నది మూడు వేల మంది, ఇంకా ఇరవై ఏడు వందల మంది అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ డిఎం నివేదిక అని చెప్పేసి ఇచ్చారు. మనకి ఏదైతే రాష్ట్రంలో ఈ వైద్య విద్యార్థులకు త్వరలోనే ఈ బోధన కష్టాలు తీరున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్లు కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్ల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రాబోతున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. దాదాపుగా ఇరవై ఏడు వందల అరవై ఎనిమిది మంది అవసరం ఉంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫిజిక్స్ సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి కావచ్చు అండ్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని తప్పక ఫాలో కండి. రెగ్యులర్గా నేను దానిలో కరెంట్ అఫైర్స్ కావచ్చు, జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ టైంలో మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అక్కడ ప్రతి ఒక్కరు ఫాలో కండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదంటే మీరు ఇన్స్టాలో SJ Tutorials అని టైప్ చేసినా కూడా మన పేజ్ వస్తుంది. సేమ్ మన ఛానల్ లోగోతోటే ఉంటుంది, ఫాలో కండి. నూట ఇరవై ఏడవ స్థానంలో ప్రపంచ ఫుట్బాల్ ర్యాంకింగ్స్లో ర్యాంకింగ్లో ఒక స్థానం పడిపోయినటువంటి భారత్ పురుషుల జట్టు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఫుట్బాల్ ర్యాంకింగ్ సంబంధించినటువంటి నివేదిక అయితే వచ్చింది. దీనిలో మన భారత్ యొక్క ర్యాంక్ కనుక చూసినట్లయితే నూట ఇరవై ఏడవ స్థానంలో ఉందంట. సో ఏడాది కాలంలో అంతర్జాతీయ స్థాయిలో మ్యా అంతర్జాతీయ స్థాయి మ్యాచ్లో ఆశించిన ఫలితాలు సాధించడంలో భారత పురుషుల ఫుట్బాల్ జట్టు విఫలమవుతుంది. ఈ నిరాశాజనక ప్రదర్శన ప్రభావం ప్రపంచ ర్యాంకింగ్లో భారత్ జట్టుపై పడింది. సో గురువారం విడుదల చేసినటువంటి ప్రపంచ ఫుట్బాల్ ర్యాంకింగ్లో భారత్ యొక్క స్థానం కనుక చూస్తే నూట ఇరవై ఏడవ స్థానంలో ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో దాంతోపాటు ఇక్కడ మనకు ఫస్ట్ త్రీ ప్లేసెస్లో ఉన్నాయి కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో వి ప్రస్తుత విశ్వ విజేత అయినటువంటి అర్జెంటీనా టాప్ ప్లేస్లో ఉందంట. అండ్ అదేవిధంగా స్పెయిన్ ఒక స్థానం మెరుగుపరుచుకొని సెకండ్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఫ్రాన్స్ ఒక స్థానం పడిపోయి మూడో స్థానంలో ఉందంట. సో ఇవి ఫస్ట్ మూడు స్థానాలు, ఇవి కూడా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ మూడు స్థానాలు మన భారత్ యొక్క స్థానం. అదేవిధంగా ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ కప్ టోర్నీకి అర్హత సాధించినటువంటి ఆసియా దేశాలుగా మనకు జపాన్ పదిహేనవ స్థానంలో, ఇరాన్ పద్దెనిమిదవ స్థానంలో ఉంది. సో రెండు వేల ఇరవై ఆరు ఈ ఫుట్బాల్ ప్రపంచ కప్ ఎక్కడ జరుగుతుంది అనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా ఇంపార్టెంట్, నేను ప్రీవియస్లో కూడా దాని గురించి చెప్పాను. ఆ ప్లేస్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వక్ఫ్ బిల్లుకు రాజ్యసభ పచ్చ జెండా అంటే ఇక్కడ చూడవచ్చు. అర్ధరాత్రి దాటే వరకు వాడి వేడి చర్చ, సదుద్దేశంతోనే రూపొందించామన్న ప్రభుత్వం ముస్లింల హక్కులను హరిస్తుందని ధ్వజమెత్తిన విపక్షాలు, సవరణ వారీగా ఓటింగ్, ఇక రాష్ట్రపతి ముందుకు బిల్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అనుకూలంగా నూట ఇరవై ఎనిమిది రావడం జరిగింది, వ్యతిరేకంగా తొంభై ఐదు వచ్చాయి. నిన్న ఆల్రెడీ దీన్ని లోక్సభలో కూడా ఆమోదించారు. నేను దీని మీద ఒక స్పెషల్ వీడియో చేస్తాను. సో ఈ మనకు రాజ్యసభలో కూడా ఆమోదించారు కనుక రాష్ట్రపతి దీన్ని ఆమోదించిన తర్వాత దీని మీద నేను మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ ఎట్లా అడగవచ్చు ఈ బిల్లుకు సంబంధించిన దానిపైన చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఇంకా నెక్స్ట్ తక్షణం పనులు ఆపండి అంటూ చూడవచ్చు. కంచగచ్చబౌలిలో మూడు రోజుల్లో వంద ఎకరాల చెట్లు కొట్టేయడం ఏంటి? సో అనుమతులు, పర్యావరణ మదింపు పత్రాలు ఉన్నాయా? అక్కడ వన్యప్రాణులతో కూడినటువంటి అటవీ ప్రాంతం ఉన్నట్లు ఆధారాలు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, సుమోటోగా విచారణ అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ నిన్న కూడా చూసాం, మనకి ఏదైతే హెచ్సియు ఉంది కదా ఆ వివాదం పైన సో గత వన్ వీక్ నుంచి మనం వార్తలు అయితే చూస్తున్నాం. నాలుగు వందల ఎకరాల్లో ఈ తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే చెట్ల తొలగింపు పనులను ఆపివేయాలంటూ మనకి ఇక్కడ సుప్రీంకోర్టు స్టే ఇచ్చినట్లయితే చూడవచ్చు. దీనికి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి మీరు ఇది మనకు six point six point formula ఉంది కదా, ఆరు సూత్రాల పథకానికి సంబంధించి ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ పద్నాలుగున రోదసీలోకి ఆరుగురు మహిళలు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే జెఫ్ బెజోస్ నేతృత్వంలోని ఏరోస్పేస్ కంపెనీ బ్లూ ఆరిజిన్ ఈ నెల పద్నాలుగున ఆరుగురు మహిళలను అంతరిక్ష పర్యటనకు పంపిస్తుందట. ఈ ప్రయాణం పది నిమిషాల పాటు ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు, ఇది గుర్తుంచుకోండి. మహిళలకు సంబంధించి రీసెంట్గా అంతరిక్షంలోకి పంపినటువంటి కంపెనీ ఏదని చెప్పేసి అడగవచ్చు, అంటే స్పేస్ కంపెనీ ఏదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బ్లూ ఆరిజిన్ కంపెనీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది మనకు జెఫ్ బెజోస్ యొక్క నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి కంపెనీ. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఏఐసిసి అధ్యక్షుడిగా నక్వీ అంటే ఇక్కడ చూడవచ్చు. Pakistan cricket board chairman Mohsin Khan గురువారం ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించినట్టు చూడవచ్చు. శ్రీలంకకు చెందినటువంటి షమీ సిల్వా స్థానంలో అతడు వచ్చాడంట. సో పేరు గుర్తుంచుకోండి. ఏఐసిసి అధ్యక్ష పదవి సభ్య దేశాల మధ్య సారీ సభ్య దేశాల మధ్య మారుతూ ఉంటుందంట. ఈసారి పాకిస్తాన్ వంతు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశాన్ని ఇట్లా ఆసియా దేశాలకు సంబంధించి మారుతూ ఉంటుంది. ఈసారి పాకిస్తాన్కి సంబంధించి నక్వీ దీనికి సంబంధించినటువంటి బోర్డు చైర్మన్గా అయినట్టు చూడవచ్చు. రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ పదవిలో ఇతరు ఉంటాడని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. పేరు గుర్తుంచుకోండి, సంస్థ పేరు గుర్తుంచుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ప్రాంతీయ సహకార సంస్థ బీమ్స్టెక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో బీమ్స్టెక్ సంబంధించి మనకు రీసెంట్గా మీటింగ్ అయితే కండక్ట్ చేశారు. సో ఇది మనకు థాయిలాండ్లో రెండు వేల సారీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నాలుగు తేదీలో బ్యాంకాక్ థాయిలాండ్లో అయితే ఈ మీటింగ్ అయితే జరిగింది. దీనికి సంబంధించి మన మోడీ గారు అయితే వెళ్ళడం జరిగింది. ఒకసారి దీనికి సంబంధించినట్టు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు చదివేయడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మన కంటెంట్ కూడా ఇచ్చారు, దాంతోపాటుగా కరెంట్ ఇష్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు నాలుగు తేదీలో బ్యాంకాక్ వేదికగా మనకు ఈ బీమ్స్టెక్ అయితే బీమ్స్టెక్ సదస్సు జరిగింది. బీమ్స్టెక్లో ఉండేటువంటి దేశాలు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక కాశ్మీర్లో తొలిసారిగా వందే భారత్ రైలు అంటే చూడవచ్చు. దీనికి సంబంధించి మనం నిన్నటి దాంట్లో కూడా చూసాం ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అంతాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఫిబ్రవరి మంత్కి సంబంధించి కావచ్చు, ఆల్రెడీ మార్చ్ మంత్ సంబంధించి కూడా మనం ఇంతకుముందే లాంచ్ చేసాం. టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ ఇది. ఇంకా ముఖ్యంగా హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ జీకేకి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంది. టాప్ ఫిఫ్టీ టాపిక్స్ సంబంధించి కావాల్సిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.